Hi friends, welcome to Shyam Institute daily current affairs. August 2, 2024 నాటి current affairs హెడ్లైన్స్ మనం చూసినట్లయితే, ఎస్సీ ఉపవర్గీకరణకి పచ్చ జెండా అని చెప్పేసి ఒక ప్రధానమైన వార్త మనకి అన్ని పేపర్లో మనకు కనబడింది. సో మరి దీనిపైన మనకు ఒక కరెంట్ పాలిటీ అంశంగా చూసుకుంటూ దానిపైన డిస్కస్ చేద్దామండి. భారత సుప్రీంకోర్టు ఒక మరో చారిత్రక తీర్పునివ్వడం జరిగిందనమాట. ఎస్సీ వర్గీకరణ 341 అధికరణ ఉల్లంఘన కిందికి రాదు అని చెప్పేసి కూడా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా, భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ గారు తన యొక్క తీర్పులో ప్రకటించడం జరిగింది. సో యంగ్ ఇండియా నైపుణ్యాభివృద్ధి విశ్వవిద్యాలయానికి శంకుస్థాపన జరిగింది. సో దానికి సంబంధించిన విశేషాలు చూద్దామండి. ఇటీవల కాలంలోనే మనకి తెలంగాణ శాసనసభ, తెలంగాణ రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు గారు ఈ యొక్క యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ, యువ భారత నైపుణ్యాభివృద్ధి విశ్వవిద్యాలయానికి సంబంధించినటువంటి బిల్లుని ప్రవేశపెట్టడం జరిగింది. శాసనసభ ఆమోదించడం కూడా జరిగింది. ఈ క్రమంలో యంగ్ ఇండియా నైపుణ్యాభివృద్ధి విశ్వవిద్యాలయానికి శంకుస్థాపన జరిగింది. ఎక్కడ జరిగిందో చూద్దాం. ల్యాండ్ స్లైడ్ ఆఫ్ ఇండియా ఒక రిపోర్ట్, ఇది ఒక సంబంధించిన ఒక నివేదిక అండి. యాక్చువల్గా ఈ ల్యాండ్ స్లైడ్ ఆఫ్ ఇండియా అంటే ఇస్రో అధ్యయనం చేస్తూ ఉంది. ఇస్రో సంబంధించినటువంటి శాటిలైట్స్ ద్వారా దేశంలో కొండ చర్యలు ఎక్కడెక్కడ విరిగిపడుతున్నాయి, అలా జరుగుతున్న క్రమంలో ఆ ల్యాండ్ స్లైడ్స్ జరుగుతున్న క్రమంలో దాన్ని మొత్తం కూడా అధ్యయనం చేయడం జరిగిందనమాట. అలాంటి రిపోర్ట్ని ఇచ్చిందనమాట. ఇది ల్యాండ్ స్లైడ్ ఆఫ్ ఇండియా అనే పేరుతో ఒక ఇస్రో, మన భారత అంతరిక్ష పరిశోధన సంస్థ. ఎందుకోసం అంటే ప్రజెంటు మనకి కేరళ రాష్ట్రంలో ఒక జరుగుతున్న నేపథ్యం, మనకి జలప్రలయం జరిగిన నేపథ్యంలో ఆ నివేదిక ఉపయోగపడుతుంది, ఆ సంబంధించిన డేటా అనమాట. సో మరి భారత పర్యటనకు వియత్నాం ప్రధాని రావడం జరిగింది. మరి భారత ప్రధాని ఒక నరేంద్ర మోడీతో పాటుగా సో భారత రాష్ట్రపతి అయినటువంటి ద్రౌపది ముర్ము గారితో కూడా సమావేశం జరిగింది. సో వియత్నాం ప్రధాని కాబట్టి ఇక్కడ ఆగస్టు 1, 2024లో భారత్లో పర్యటించినటువంటి వియత్నాం ప్రధాని ఎవరు లాంటి విషయాలపైన చూద్దామండి ఇక్కడ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పబ్లిక్ ప్రాసిక్యూటర్గా మెండ లక్ష్మీనారాయణ నియమితులు కావడం జరిగింది. అంటే ఫస్ట్ టైం ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వారు సో మరి రాష్ట్ర పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నియమితులు కావడం జరిగింది మెండ లక్ష్మీనారాయణ గారు. సో మరి అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అండ్ జూలై 2024లో మరి జిఎస్టీ వసూలు అనేది 1,82,000 కోట్ల చేరింది. 1.82 lakhs crores చేయడం జరిగింది. సో జిఎస్టీ అనమాట, గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్, దానికి సంబంధించిన విశేషాలు చూద్దామండి. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం. సో మరి ఎస్సీ ఉపవర్గీకరణకి పచ్చ జెండా అని చెప్పేసి మనకి భారత సుప్రీంకోర్టు సో ఒక చారిత్రక తీర్పుని ఇవ్వడం జరిగింది. 7 సభ్యులు గల సుప్రీంకోర్టు ధర్మాసనం, ఎంతంటే 7 సభ్యులు, 7 సభ్యులు ఉన్నటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనం సో 6:1 6:1 అంటే ఆరుగురు దీన్ని ఆమోదించడం జరిగింది. మెజార్టీ ఆ విధంగా చూస్తారు కాబట్టి సో ఇలా సంబంధించినటువంటి ఒక చారిత్రక తీర్పు అనమాట. అంటే ఇదే కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. అంటే వెనుకబాటుతనం ఆధారంగా వర్గీకరించుకోవచ్చు ఎస్సీ వర్గీకరణలో. సో ఎస్సీలలో కొందరికే బెనిఫిట్స్ ఎక్కువనే కాబట్టి అలా కాకుండా సో వెనుకబాటుతనం ఆధారంగా వర్గీకరించుకోవచ్చని, ఆ వర్గీకరించుకునే అధికారం అనేది రాష్ట్రాలకు ఉంది అని చెప్పేసి ఉంది. కానీ ఇంకొక విషయం ఉంది, రాష్ట్రాలకు ఉంది అని చెప్పడం జరిగింది, బట్ అది న్యాయ సమీక్షకు లోబడే ఈ వర్గీకరణ ఉంటుందని చెప్పేసి మరొక సంబంధించినటువంటి అంశాన్ని కూడా చెప్పడం జరిగింది భారత సుప్రీంకోర్టు. అయితే 6:1 ఒక 6% 1 ఆధిక్యతతో సుప్రీంకోర్టు చారిత్రక తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది ఈవి చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కేసుగా చెప్పుకోవచ్చు అనమాట. అందుకే ఈవి చిన్నయ్య కేసులో ఇచ్చినటువంటి గతంలో ఇచ్చినటువంటి తీర్పుని కొట్టివేయడం జరిగిందనమాట. సో అంతేకాకుండా మరి ఎవరు ఈ ఏడుగురిలో ఎవరు ఈ తీర్పును వ్యతిరేకించడం జరిగిందంటే భిన్నాభిప్రాయం వ్యక్తం చేసినటువంటి జడ్జి ఎవరు అని చెప్పేసి అంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఎవరంటే జస్టిస్ బేలా ఎం త్రివేది గారు దీన్ని ఒకన వ్యతిరేకించడం జరిగిందనమాట. సో క్రిమిలేయర్ ఉండాలి అంటే ఎస్సీలలో కూడా ఎస్సీ సంబంధించిన రిజర్వేషన్ పొందే విషయంలో క్రిమిలేయర్ కూడా ఉండాలి, క్రిమిలేయర్ కూడా ఉండాలన్నటువంటి సో మరి నలుగురు జడ్జీలు క్రిమిలేయర్ కూడా ఉండాలని చెప్పేసి ఒక సంబంధించినటువంటి అంశాన్ని కూడా చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఎస్సీ వర్గీకరణ 341 అధికరణ ఉల్లంఘన కిందికి రాదు. అంటే ఎస్సీ వర్గీకరణ చేసుకోవడం అనేది 341 అంటే 341, 341, 342, 342 క్లాస్ ఏ ఇవన్నీ కూడా మనకి ఎస్సీ ఎస్టీ వర్గీకరణ పైన తెలియజేస్తాయి. అలాంటప్పుడు ఈ 341 అధికరణ అనేది ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ ఉల్లంఘన కిందకి ఏం రాదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే రాజ్యాంగంలో మరి ఆర్టికల్ 14 ఉంది. అంటే ఇక్కడ ఏంటంటే ఒక all are equal before law, అందరూ చట్టం ముందు సమానమే. అలాంటప్పుడు రాజ్యాంగంలోని ఆర్టికల్ 14 సూత్రీకరించే సమానత్వ సిద్ధాంత ఉల్లంఘన కిందికి కూడా ఈ వర్గీకరణ రాదు అని చెప్పేసి ఒక తమ తీర్పులో చెప్పడం జరిగింది. సో అదొక విషయం. అండ్ మరి ఈ తీర్పును, ఈ చారిత్రక తీర్పునిచ్చినటువంటి భారత సుప్రీంకోర్టులోని ధర్మాసనం సభ్యులండి. సో మరి ఎస్సీ వర్గీకరణ పైన చారిత్రక తీర్పు ఇచ్చినటువంటి ధర్మాసనంలోని సభ్యులు ఎవరు అని చెప్పేసి అంటే జస్టిస్ డివై చంద్రచూడ్. ఇతను మన భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, సుప్రీంకోర్టుకి 50వ ప్రధాన న్యాయమూర్తి, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా ఉన్నారనమాట. And justice BR Gavai, justice Vikram Nath and justice Bela M Trivedi అండి. సో వీరు ఒక జస్టిస్ బేలా ఎం త్రివేది. మరి ఈ యొక్క తీర్పునిచ్చినటువంటి మొత్తం ఏడుగురు సమాజ ధర్మాసనంలో మహిళా న్యాయమూర్తి జస్టిస్ బేలా ఎం త్రివేది అనమాట. సో ఆ విషయం కూడా ఇంపార్టెంట్గా ఉంటుందండి. మొత్తం ప్రజెంట్ మన భారత సుప్రీంకోర్టులో ముగ్గురు మహిళల న్యాయమూర్తులుగా ఉన్నారు ప్రజెంట్ అయితే. ఎవరంటే వారు వచ్చేసి జస్టిస్ బేలా ఎం త్రివేది, మరొకరు వచ్చేసి మనకు జస్టిస్ జస్టిస్ హిమ కోహ్లీ, మరొకరు వచ్చేసి మనకి జస్టిస్ ఒక బివి నాగరత్న అనమాట. సో అలాంటి నేపథ్యం. నెక్స్ట్ వచ్చి justice Pankaj Mithal, justice Manoj Mishra, justice Satish Chandra. So ఇలా ఏడుగురు నేతృత్వంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ చారిత్రక తీర్మానం అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఒక ఇంపార్టెన్స్గా చూసుకోవాలి. ఈ మధ్య కాలంలోనే భారత ప్రభుత్వం కూడా సో ఎన్నికల ముందు అనమాట, 18వ లోకసభ ఎన్నికల ముందు దేశంలో ఎస్సీ వర్గీకరణ పైన కూడా ఒక అధ్యయనానికి ఒక కమిటీ వేసింది. ఎస్సీ వర్గీకరణ పైన ఒక అధ్యయనానికి ఒక కమిటీ వేశారు. ఈ కమిటీకి నేతృత్వం వహిస్తున్న వారు ఎవరంటే రాజీవ్ గౌబా అండి. సో రాజీవ్ గౌబా ఈ కమిటీకి నేతృత్వం వహించడం జరిగిందనమాట. సో ఇది ఇంపార్టెంట్ చూసుకోవాల్సిన అవసరం ఉంది. రాజీవ్ గౌబా ఎవరంటే యూనియన్ క్యాబినెట్ కార్యదర్శిగా పనిచేస్తున్నారు అనమాట. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం. అంటే ఇక్కడ ఏంటంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రం అండ్ నెక్స్ట్ కర్ణాటక రాష్ట్రం. ఈ రాష్ట్రం నుంచి భారత సుప్రీంకోర్టు, భారత కేంద్ర ప్రభుత్వానికి ఒక సంబంధించినటువంటి రిక్వెస్ట్ వచ్చిందనమాట, కొంచెం ఎస్సీ వర్గీకరణ పైన సంబంధించిన విషయం పైన. అలాంటి క్రమంలో కేంద్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఏం చేసిందంటే ఎస్సీ వర్గీకరణ పైన ఒక అధ్యయనానికి ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ వచ్చేసి రాజీవ్ గౌబా కమిటీ. సో అలాంటి విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ చూద్దాం. యంగ్ ఇండియా నైపుణ్యాభివృద్ధి విశ్వవిద్యాలయానికి శంకుస్థాపన జరిగిందండి. యంగ్ ఇండియా నైపుణ్యాభివృద్ధి విశ్వవిద్యాలయం. సో మరి ఇదేంటంటే మనకు స్కిల్ డెవలప్ అంటే యంగ్ ఇండియా అంటే లేదా యువ భారత నైపుణ్యాభివృద్ధి విశ్వవిద్యాలయం. ఎందుకోసం అంటే యువకులకి నైపుణ్యాలకి కల్పించాలి. సో మనకి ఎందుకంటే పారిశ్రామిక అవసరాల దృష్ట్యా, సేవా రంగానికి అవసరాల దృష్ట్యా ఇవన్నీ కూడా అంటే ప్రాథమిక రంగానికి, అంటే ప్రాథమిక రంగం కాకుండా ఇక తృతీయ రంగాన్ని అంటే సేవా రంగం వస్తుంది. ఆ సేవా రంగానికి సంబంధించినటువంటి సర్వీసెస్ని అందించే విషయంలో స్కిల్స్ ఉండాలి విద్యార్థులలో అనే ప్రధానమైన ఉద్దేశంతో ఒక యంగ్ ఇండియా నైపుణ్యాభివృద్ధి విశ్వవిద్యాలయానికి శంకుస్థాపన చేశారు. సో తెలంగాణ ప్రభుత్వం మనం ఇటీవల కాలంలో వీళ్ళు అడగవచ్చు, ఒక తెలంగాణ ఇటీవల కాలంలో ఈ క్రింది ఏ రాష్ట్రం ఒక యంగ్ ఇండియా స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని స్టార్ట్ చేసింది, లేదా అంటే స్టార్ట్ చేయడం అంటే శంకుస్థాపన చేసింది ఆగస్టు 1, 2024న ఈ క్రింది ఏ రాష్ట్రం యంగ్ ఇండియా స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని లేదా యువ భారత్, ఇంకా ఏమంటున్నారు దీన్ని యువ భారత్, తెలుగులో అయితే మనం పూర్తిగా తెలుగు అయితే యువ భారత్ నైపుణ్యాభివృద్ధి విశ్వవిద్యాలయం. సో యువ భారత్ నైపుణ్యాభివృద్ధి విశ్వవిద్యాలయాన్ని, యువ భారత్ నైపుణ్యాభివృద్ధి విశ్వవిద్యాలయాన్ని ఒక ఏ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందంటే తెలంగాణ ప్రభుత్వం. మరి ఎక్కడ దీన్ని ప్రారంభించడం జరిగింది? తెలంగాణ ముఖ్యమంత్రి అండ్ సో వారు మరి ముఖ్యమంత్రితో పాటు ఉప ముఖ్యమంత్రి అండ్ మిగతా మంత్రులు కూడా ఎక్కడ పాల్గొనడం జరిగిందంటే ఇది రంగారెడ్డి జిల్లా కందుకూరి మండలం అండి. రంగారెడ్డి జిల్లా కందుకూరి మండలం సమీపంలో ఉన్నటువంటి మీర్ ఖాన్ పేట దగ్గర ఉన్నటువంటి బేగరి కంచెలో దీనికి శంకుస్థాపన చేయడం జరిగింది. సుమారు 150 కోట్ల రూపాయలతో ఈ వ్యయంతో దీని నిర్మాణం అనేది ప్రారంభం కాబోతుంది అనమాట. సో ఇదండి మనకి సో ఒక సంబంధించినటువంటి గతంలో కన్నా అంటే ఎన్నో విశ్వవిద్యాలయాలు ఉండొచ్చు, కానీ ఇక్కడ ఏంటంటే పర్టికులర్గా స్కిల్స్ని ప్రొవైడ్ చేయడానికి, స్కిల్స్ని ఇంక్లూడ్ చేయడానికి ఒక పర్టికులర్గా ఒక సేవా రంగానికి, పారిశ్రామిక రంగానికి అంటే ద్వితీయ రంగానికి, తృతీయ రంగానికి ఎక్కువగా పెద్దపీట వేసే ఒక సంబంధించినటువంటి నైపుణ్యం ఉన్నటువంటి విద్యార్థులను తయారు చేసే ఉద్దేశంతోనే యంగ్ ఇండియా నైపుణ్యాభివృద్ధి విశ్వవిద్యాలయానికి శంకుస్థాపన జరిగింది. త్వరలో ఎక్కడ ప్రారంభమవుతుంది ఎక్కడ అనేది ఇవన్నీ కూడా ప్లేసెస్ కూడా మనకి ఇంపార్టెన్స్గా మనకు ఉంటుందండి. సో ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఇదే మనకి రంగారెడ్డి జిల్లా, ఇప్పుడు రంగారెడ్డి జిల్లాలో మహేశ్వరంలో ఇప్పుడు ఏఐ సిటీని ఒక ఏఐ హబ్ను కూడా ఏర్పాటు చేస్తున్నట్టు కూడా కేంద్ర ప్రభుత్వం అంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఏఐ హబ్ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ని ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారని చెప్పేసి అంటారు తెలంగాణలో. తెలంగాణలో ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారంటే హైదరాబాద్ సమీపాన ఉన్నటువంటి మహేశ్వరంలో ఏర్పాటు చేయడం జరుగుతుందన్నమాట. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం. Landslide of the India అండి. ఇదొక అంటే వయనాడు జిల్లాలోతో పాటుగా కేరళలోని మలప్పురము, కోజికోడు ఈ ప్రాంతాల్లో కూడా ఒక ఏమైందంటే ఇక్కడ జలప్రలయం సృష్టించబడింది. అలాంటి కేరళలో ప్రమాదకరమైన ప్రాంతాలని డాక్యుమెంటరీ రూపంలో చిత్రీకరిస్తుంది. ఆ డాక్యుమెంటరీకి ఏమని పేరు పెట్టడం జరిగిందంటే ISRO landslide of India అని పేరు పెట్టడం జరిగింది. ఎందుకోసం అంటే ఇస్రోకు ఉన్నటువంటి పరిజ్ఞానం, ఇస్రోకు ఉన్నటువంటి అంతరిక్ష పరిజ్ఞానం, ఇస్రో దగ్గర ఉన్నటువంటి అంతరిక్షంలో ఉన్నటువంటి ఉపగ్రహాలు, పర్టికులర్గా ఉపగ్రహాలు అయినటువంటి, సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఉపగ్రహాలు అయినటువంటి కార్టోశాట్ 3 అండ్ రీశాట్, ఒక రీశాట్ అండి, రీశాట్. సో మరి ఒక రాడార్ ఇమేజింగ్ శాటిలైట్ అని చెప్పేసి అంటాం కార్టోశాట్ 3 ఉపగ్రహాలు ఏం చేసినాయంటే, సో కేరళలో ఇప్పుడు మనకు జూలైలో మంత్లో మన రీసెంట్గా 2 days back 3 days back కేరళలో ఏమైందంటే మొత్తం కూడా కొండ చర్యలు విరిగిపడిన దుర్ఘటన ఉంది. మొత్తం కూడా గ్రామాలు గ్రామాలు కూడా జలమయమైన పరిస్థితి ఉంది. జలమయమే కాదు, మొత్తం కొండ చర్యలతో మట్టితో మొత్తం కప్పివేయబడ్డాయి. ఇలాంటి సందర్భంలో అది ఎలా జరిగిందని చెప్పేసి మొత్తం కూడా ఈ యొక్క కార్టోశాట్ 3 అండ్ రీశాట్ ఉపగ్రహాల ద్వారా రికార్డు చేయబడడం జరిగింది. సో ఇది మరి ఈ రికార్డ్ చేయబడేటువంటి విషయాల్ని ఇస్రోకు అనుబంధంగా పనిచేస్తున్నటువంటి హైదరాబాద్లో ఉన్నటువంటి సంస్థ ఎన్ఆర్ఎస్సి కూడా దీన్ని విశ్లేషణ చేస్తూ ఉందన్నమాట, ఎలా జరిగిందని చెప్పేసి. ఎన్ఆర్ఎస్సి అంటే నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ అని చెప్పేసి అంటామన్నమాట. నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్గా దీన్ని పిలుస్తామన్నమాట. ఓకేనండి. నెక్స్ట్ వచ్చేసి ఏంది, ఇలా చిత్రీకరణలో చూసినట్లయితే ఈ యొక్క ల్యాండ్ స్లైడ్ ఆఫ్ ఇండియా అనే పేరుతో రూపొందిస్తున్నటువంటి డాక్యుమెంట్లో చూసినట్లయితే ఇక్కడ 1550 మీటర్లు అంటే సముద్ర మట్టం నుండి 1550 మీటర్ల నుంచి కొండ చర్యలు విరిగిపడగా ఈ ప్రభావంతో 86,000 చదరపు మీటర్ల భాగం అంతా కూడా లోతట్టు ప్రాంతానికి జారిపడ్డాయి అనమాట. అంటే చూడండి ఇక్కడ, అంటే ఇక్కడ చూడండి 1550 మీటర్ల నుంచి అంటే సముద్ర మట్టం నుంచి చాలా ఎత్తు నుండి కొండల నుంచి కూడా కొండ చర్యలు రాళ్ళు ఇవన్నీ విరిగి పడితే ఈ ప్రభావంతో ఏమైందంటే 86,000 చదరపు మీటర్ల భాగం అంతా కూడా లోతట్టు ప్రాంతానికి జారిపడ్డాయి, అంతా కిందికి జారిపడ్డాయి. ఇలాంటి క్రమంలోనే సో చాలా ఒక ఊహించని నష్టం జరిగిన పరిస్థితి. పర్టికులర్గా ఈ లోతట్టు ప్రాంతానికి జారిపడ్డ ఇవన్నీ శిథిలాలన్నీ కూడా మనకి కేరళలో ఉన్నటువంటి వయనాడు ప్రాంతంలో ఉన్నటువంటి ఇరివంజపుల నదిలో దాదాపు 8 కిలోమీటర్ల దూరం వరకు కూడా ఆ సంబంధించినటువంటి కొండ చర్యలు అవన్నీ కూడా కొట్టుకొని వచ్చాయి అని చెప్పేసి కూడా మనకి ఈ యొక్క landslide of India documentary ISRO వాళ్ళు రూపొందించిన డాక్యుమెంటరీ ద్వారా NRSC national remote sensing centre వాళ్ళు సో ఇస్రో సర్వీసులు అందరూ కూడా ఇందులో పాల్గొంచుకొని చేయడం జరిగింది అనమాట. ఇది ఒక మనకు ఒక కరెంటు జాగ్రత్త అంశంగా తీసుకొని ఒక విపత్తు విషయంలో ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో మరి ISRO Indian Space Research Organisation 1969లో ఏర్పాటు చేయబడే సంస్థ. ఇస్రోకి ప్రజెంట్ చైర్మన్ వచ్చేసి ఎవరున్నారండి? శ్రీధర సోమనాథ్ అనేవారు ఇస్రోకి ప్రజెంట్ చైర్మన్గా ఉన్నారనమాట. భారత పర్యటనకు వచ్చినటువంటి వియత్నాం ప్రధాని. సో మరి భారత్ అండ్ వియత్నాం దేశాల మధ్య దౌత్య సంబంధాలు పెంచుకునే ఉద్దేశంతో సో మరికి ఒక దేశం నుండి ఒక దేశ అధినేతలు మరొక దేశానికి వస్తూ ఉంటారు క్రమం ఉంటుంది. ఇలాంటి క్రమంలో ఒక వియత్నాం ప్రధాని అయినటువంటి పామ్ మిన్ చిన్ అండి, పామ్ మిన్ చిన్ సో మరి రావడం జరిగింది. ఈ క్రమంలో ఒక వియత్నాంకి వచ్చినటువంటి పామ్ మిన్ చిన్ తన పర్యటనలో భాగంగా రాష్ట్రపతి ఒక ద్రౌపది ముర్ము గారు రాష్ట్రపతి భవన్లో ద్రౌపది ముర్మును ఆ విధంగా సమావేశం కావడం జరిగింది. దాంతోపాటుగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారితో కూడా సమావేశం కావడం జరిగింది. ఈ క్రమంలో ఒక మెమొరాండమ్ ఆఫ్ the understanding, 6 ఒప్పందాలు, 6 అవగాహన ఒప్పందాలు మెమొరాండమ్ ఆఫ్ the understanding అనేది ఇరు దేశాల మధ్య జరిగినాయి అనమాట. సో అందులో మనం చూసినట్లయితే ఇంకా డిజిటల్ చెల్లింపుల విషయంలో కానివ్వండి, సముద్ర భద్రత విషయం కూడా జరిగిందనమాట ఇలా. సో డిజిటల్ చెల్లింపులు అంటే ఇక్కడ మనకు డిజిటల్ ట్రాన్సాక్షన్, నగదు రహిత లావాదేవీల విషయం కూడా మనం ప్రపంచంలో చాలా దేశంలో మన భారత్ రూపొందించిన యూపీఐని వాడుతూ ఉన్నారు, యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్, అలాంటి విషయంలో కూడా ఒప్పందం జరిగింది. అంతేకాకుండా ఇరు దేశాల ప్రధానమంత్రులు అంటే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అండ్ వియత్నాం ప్రధాని పామ్ మిన్ చిన్ ఇద్దరు కూడా వియత్నాంలోని నాట్రమ్ టెలికమ్యూనికేషన్ విశ్వవిద్యాలయంలో సో భారత సాయంతో ఏర్పాటు చేసినటువంటి ఆర్మీ సాఫ్ట్వేర్ కేంద్రాన్ని కూడా వారు ప్రారంభించడం జరిగింది. అంతేకాకుండా డిజిటల్ చెల్లింపులు అండ్ సముద్ర భద్రతకి 30 కోట్ల రుణాలను కూడా అందజేస్తున్నట్లు సో మరి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది అనమాట. ఆ ఒప్పందాలు అది కూడా ఉన్నాయన్నమాట, అంటే సముద్ర భద్రతకు అండ్ డిజిటల్ చెల్లింపుల విషయంలో అనమాట. ఓకేనండి, ఇవి మనకి భారత పర్యటనకు వచ్చేటువంటి వియత్నాం ప్రధాని చేసుకున్న ఒప్పందాల విషయాలపైన అడిగే అవకాశం ఉంది. ఎన్నో ఒప్పందాలు అడిగే అవకాశం ఉంది. ఈ మధ్యకాలం కూడా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు రష్యా పర్యటనకి వెళ్ళాడు. రష్యా పర్యటనకి వెళ్ళి అక్కడ రష్యా భారత్ ద్వైపాక్షిక సంబంధాల్లో పాల్గొనడం జరిగింది. అలాంటప్పుడు మనకి రష్యా మధ్య అండ్ మన భారత్ మధ్య ఈ పర్యటనలో భాగంగా ఎన్ని ఒప్పందాలు జరిగినాయంటే అక్కడ 9 ఒప్పందాలు జరిగినాయి అన్నమాట. 9 ఒప్పందాలు, ఇక్కడ 6 ఒప్పందాలు. సో రాష్ట్ర పబ్లిక్ ప్రాసిక్యూటర్గా మెండ లక్ష్మీనారాయణ నియమించడం జరిగిందండి. ఇది మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఫస్ట్ టైం అనమాట, ఒక బీసీ సామాజిక వర్గానికి. అంటే ఇది మనకి కోర్టులలో మనకి ఇక్కడ కేసు సంబంధించిన విషయంలో మాట్లాడే వారిని మనకు ఇక్కడ పబ్లిక్ ప్రాసిక్యూటర్ అని చెప్పేసి అంటాం, పబ్లిక్ తరపున మాట్లాడతారు. సో మరి రాష్ట్ర చరిత్రలోనే మొదటిసారి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి న్యాయవాది అయినటువంటి ఒక న్యాయవాది ఎవరంటే అతను న్యాయవాదిగా పబ్లిక్ ప్రాసిక్యూటర్గా మెండ లక్ష్మీనారాయణని నియమించడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. సో వీరు ఒక తన బాధ్యతలు కూడా స్వీకరించడం జరిగింది. ఈ బాధ్యతల స్వీకరణ కార్యక్రమంలో సో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అడ్వకేట్ జనరల్, కేంద్ర ప్రభుత్వంలో అయితే ఒక అటార్నీ జనరల్ ఉంటారు, సో రాష్ట్ర ప్రభుత్వానికి అయితే అడ్వకేట్ జనరల్ ఉంటారు. సో దమలపాటి శ్రీనివాస్ గారు ఈ కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరిగింది. సో మనకి ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అంశంగా గుర్తుపెట్టుకోవాలి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మెండ లక్ష్మీనారాయణ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నియమితులు కావడం జరిగింది. ఇది రాష్ట్ర చరిత్రలోనే మొదటిసారి బీసీ సామాజిక వర్గానికి చెందిన న్యాయవాది. ఓకేనా, ఇక నెక్స్ట్ చూద్దామండి. సో జూలై 2024లో జిఎస్టీ వసూలు 1,82,000 కోట్లకు చేరిందండి. సో మరి జిఎస్టీ విధానం అమల్లోకి వచ్చాక వసూళ్ల పరంగా ఇది మూడవ అత్యధికంగా సో కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి జిఎస్టీ అండి, జిఎస్టీ అంటే ఇక్కడ గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ అని చెప్పేసి అంట. మరి గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ అనేది మన భారతదేశంలో ఎప్పుడు ఇంప్లిమెంట్ అవుతుంది, ఎప్పటి నుంచి అని అంటే ఇక్కడ వస్తు సేవల పన్ను అంటే ప్రపంచంలో అయితే ఫస్ట్ టైం జిఎస్టీని తీసుకొచ్చినటువంటి దేశం వచ్చేసి ఏదైంది, ఫ్రాన్స్ దేశం జిఎస్టీని ఫస్ట్ టైం 1954లో జిఎస్టీని తీసుకురావడం జరిగింది. మన భారతదేశం 101వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా, ఒక 101వ రాజ్యాంగ సవరణ చట్టం అండి, 101వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా, 101వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా మరి తీసుకురావడం జరిగింది జిఎస్టీని. కొన్ని జూలై 1, 2017, 2017, జూలై 1, 2017 నుండి మన దేశంలో జిఎస్టీ అనేది వసూలు అవుతూ ఉంది. ఇలాంటి క్రమంలో జూలై నెలలో జిఎస్టీ అనేది 1,82,000 కోట్లు. మరి అత్యధికంగా ఇప్పటివరకు జిఎస్టీ ప్రారంభమైన కానించని కూడా సో అత్యధిక జిఎస్టీలో వసూల్లో ఇది మూడవది అనమాట. అంటే ఏప్రిల్ 2024లో ఒక వసూలైన జిఎస్టీ 2,10,000 కోట్లు లేదా 2.10 లక్షల కోట్లు. అదే ఏప్రిల్ 2023లో జిఎస్టీ 1,87,000 కోట్లు. ఇప్పుడు మనకి జూలై 2024లో వచ్చేసి ఇక్కడ ఏంటంటే 1,82,000 కోట్లు అనమాట. సో ఇది జిఎస్టీ అమల్లోకి వచ్చిన తర్వాత ఇది మూడవ పరం కాబట్టి మనకు కరెంట్ ఎకనామిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగే అవకాశం మనకు ఉంటుందండి. సో జిఎస్టీ సంబంధించిన విషయంలో, గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ విషయంలో. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం. సో ఇక నెక్స్ట్ వచ్చేసి కేంద్ర ప్రభుత్వం, కేంద్ర సామాజిక న్యాయ సాధికారత మంత్రిత్వ శాఖ, ఒక కేంద్ర సామాజిక న్యాయ సాధికారత మంత్రిత్వ శాఖ ఒక నిర్ణయం తీసుకోబోతుంది. ఏంటంటే అంగవైకల్య ధృవీకరణకు రంగుల కార్డులు ఇస్తుంది అన్నమాట. అంటే కలర్స్తో ఉన్నటువంటి కార్డులు. అంటే అదొకటి అంగవైకల్యం విషయంలో వివిధ రిజర్వేషన్లు కానివ్వండి, లేకపోతే ఉద్యోగాల్లో విషయాలు కానివ్వండి, లేకపోతే బస్సులలో కానివ్వండి, ట్రైన్లలో కానివ్వండి, సో వాళ్ళు ఆ సంబంధించినటువంటి ధృవీకరణ ద్వారా సో వాళ్ళు ప్రభుత్వ కార్యక్రమాలకి బెనిఫిట్ అవుతారనమాట. ఓకేనండి. మరి ఇలా ముసాయిదా అంటే ఇది రాష్ట్రాలకు పంపించింది అనమాట, ఒక ముసాయిదాని తయారు చేసి, అంటే అంగవైకల్యానికి ధృవీకరణకి ఇట్లా రంగుల కార్డులు ఇస్తాం, కలర్ కార్డులు ఇస్తామని ఒక ముసాయిదాను, ఒక డ్రాఫ్ట్ని సిద్ధం చేసి ఆ నిబంధనల విషయంలో ఎలాంటివి ఉంటాయని చెప్పేసి ఒక సంబంధించినటువంటి నిబంధనలు జారీ చేసింది అనమాట. ఇవి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మన అభిప్రాయాలు చెప్పొచ్చు అనమాట. అందులో మనం చూసినట్లయితే ఇక్కడ వైకల్యం 40% లోపు ఉందనుకోండి, వాళ్ళకు వైట్ బ్యాండ్ కార్డు ఇస్తారు. అంటే వైట్ బ్యాండ్ కార్డ్ అంటే వైట్తో ఉన్నటువంటి కార్డు ఇస్తారు, అంటే మొత్తం తెల్లని కార్డు. అండ్ 40% నుండి 80% లోపు ఉన్న ఒక సంబంధించినటువంటి అంగవైకల్యం ఉన్న వాళ్ళకి, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఎల్లో బ్యాండ్ కార్డు ఇస్తారు. 80% ఆ పైన ఉంటే ఏంటంటే బ్లూ బ్యాండ్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. వెరీ ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్గా ఈ సంబంధించిన విశేషం మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఓకేనా. సో మరి ఒక అంగవైకల్య ధృవీకరణకు రంగుల కార్డులు ఇచ్చే విషయంలో మరి MoSG అన్నారు. అంటే మినిస్ట్రీ ఆఫ్ సోషల్ జస్టిస్ అండి, ministry of the social justice and empowerment అంటామండి. సోషల్ జస్టిస్ అండ్ ఎంపవర్మెంట్, కేంద్ర సామాజిక న్యాయ సాధికారత మంత్రిత్వ శాఖ అంటాం తెలుగులో. కేంద్ర సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ. సో మరి కేంద్ర సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ ఈ యొక్క అంగవైకల్య ధృవీకరణకు రంగుల కార్డులు ఇస్తామని ప్రకటించారు అన్నమాట. ఒక ముసాయిదా తయారు చేశారు. దీనిపైన మనకి మొత్తం తుది నిర్ణయం తర్వాత ఇస్తారనమాట. మొత్తానికైతే ఇలాంటి విషయాలపైన కూడా ఎగ్జామ్లు అడిగే అవకాశం ఉంటుంది. వైట్ బ్యాండ్ కార్డు ఎవరికి ఇస్తారు, ఎల్లో బ్యాండ్ కార్డు ఎవరికి ఇస్తారు, బ్లూ బ్యాండ్ కార్డు ఎవరికి ఇస్తారు, ఎంత లోపు ఉన్న వైకల్యం ఇస్తారు అనే క్వశ్చన్ అడుగుతూ ఉంటాడు. మరి ప్రజెంట్ మరి కేంద్ర సామాజిక న్యాయ సాధికారత మంత్రి ఎవరంటే ఎస్ వీరేంద్ర కుమార్ అండి. S Virendra Kumar. So S Virendra Kumar అనేవారు కేంద్ర సామాజిక న్యాయం సాధికారత మంత్రిగా, కేంద్ర మంత్రిగా వీరు పనిచేస్తారు అనమాట. మంత్రులు శాఖలపైన అడిగే అంశం అనమాట. గురి మళ్ళీ కుదిరింది. ఏంటంటే గురి మళ్ళీ కుదిరిందంటే షూటింగ్లో మన భారత్కి మరో పథకం రావడం జరిగింది. ఈసారి 33 ఒలింపిక్ క్రీడల్లో వరుసగా కూడా మనకి 3 పథకాలు కూడా కాంస్య పథకాలు షూటింగ్లో రావడం జరిగింది అనమాట. అందుకోసమే ఒక హెడ్డింగ్ ఇవ్వడం జరిగింది ప్రముఖ దినపత్రికలో, గురి మళ్ళీ కుదిరింది. సో స్వప్నిల్ కుసాలే, సో మహారాష్ట్రకు చెందినటువంటి మనకి షూటింగ్ క్రీడాకారుడు, మరి కేంద్ర రైల్వే శాఖలో కూడా పనిచేస్తున్నారు వీరు, రైల్వే డిపార్ట్మెంట్లో కూడా చెందినవారు. స్వప్నిల్ కుసాలేకి కాంస్య పథకం రావడం జరిగింది. 50 మీటర్ల రైఫిల్ 3 పొజిషన్స్లో భారత్ తొలి పథకం. అంటే ఈ రైఫిల్ విషయంలో మనకి ఈవెంట్స్ ఉంటాయి. ఇప్పుడు ఇంతవరకు మనకు మన వాళ్ళు సాధించారు ఇంతవరకు, అంటే ఒక మనుబాకర్ అండ్ సరబ్జోత్. మనుబాకర్ సాధించింది అండ్ ఒక సరబ్జోత్ అనమాట. వీళ్ళు సాధించింది వచ్చేసి ఇక్కడ 10 మీటర్స్ సంబంధించిన మిక్స్డ్ ఈవెంట్. ఇది మిక్స్డ్ ఈవెంట్లో రైఫిల్ మిక్స్డ్ ఈవెంట్లో సాధించారు. మనుబాకర్ అయితే 10 మీటర్స్ మహిళల విభాగంలో సాధించింది, ఓకేనా, కాంస్య పథకం. మరి వీరేంటంటే 50 మీటర్స్ రైఫిల్లో 3 పొజిషన్స్ ఉంటాయి అనమాట, ఒక ఈవెంట్ ఇది. ఇందులో వీరు ఒక కాంస్య పథకం బ్రాంజ్ మెడల్ సాధించడం జరిగింది. మరి ఇదే పోటీల్లో మరి ఎవరికి స్వర్ణం వచ్చిందంటే యుకున్, చైనాకు చెందిన యుకున్ 463.6 స్కోర్ చేయడం జరిగింది, స్వర్ణ పథకం వచ్చింది. ఉక్రెయిన్కి చెందినటువంటి కులిష్కి 461.3 స్కోర్ చేయడంతో రజత పథకం వచ్చింది. ఏమంటే రజతం అంటే సిల్వర్ మెడల్. అండ్ భారత్కి చెందిన స్వప్నిల్ కుసాలే 451.4 స్కోర్ చేయడంతో కాంస్యం రావడం జరిగింది అనమాట. అలా స్కోర్ పైన కూడా అడిగే అవకాశం మనకు ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి centre for study of the science technology policy అంటే ఇది ఒక సంస్థ అనమాట. ఇది బెంగళూరులో ఉంటుంది ఈ సంస్థ. Centre for the study of the science and technology policy ఒక సంస్థ అనమాట. ఈ సంస్థ వాళ్ళు ఒక అధ్యయనం చేసి నివేదిక ఇచ్చారు. అంటే ఈ నివేదిక ఏంటంటే 1987 నుండి తర్వాత 2021 ఇగో ఈ సంవత్సరాల మధ్య దేశంలో వివిధ నగరాల్లో అంటే సముద్ర తీరం నగరాలు ఏవైతే ఉన్నాయో ఆ సముద్ర తీర పక్కన సీ కోస్ట్లో ఉన్న నగరాల్లో అక్కడ సముద్ర మట్టం పెరిగిందనమాట. ఆ పెరిగిన దానిపైన అధ్యయనం చేసి ఒక నివేదిక ఇచ్చింది. 2040 కల్లా ఏమవుతుందని చెప్పేసి 2040 సంవత్సరాల కల్లా 40% మునిగిపోతుంది అనమాట. ఏది ముంబై నగరం 40% మునిగిపోతుంది అని నివేదిక. గ్లోబల్ వార్మింగ్, పర్యావరణ పరిస్థితులు ఇవన్నీ కలుస్తాయి. అదే విశాఖపట్నం, మనం ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం 5% మేర భూభాగాన్ని కోల్పోబోతుందని చెప్పేసి నివేదిక సారాంశం. ఈ వాతావరణ మార్పుతో సముద్ర మట్టాల స్థాయిలు పెరగడమే దీనికి ప్రధాన కారణమని ఈ నివేదిక చెప్పిందండి. పనాజీ అంటే గోవా రాజధాని పనాజీ కూడా ఒక 10% భూభాగం కోల్పోబోతుంది. కొచ్చిన్, మంగళూరు, విశాఖ, ఉడిపి, పూరీలు కూడా 5% కోల్పోబోతున్నాయి. సో మరి అంతేకాదు ఇంకా ఒక అంటే చెన్నై, ముంబై, తిరువనంతపురం, కొచ్చిన్, మంగళూరు, కన్యాకుమారి, విశాఖ, కోజికోడ్, హాల్దియా, పనాజీ, పూరి, ఉడిపి, పారాదీప్, తుత్తుకూడి, యానం ఈ నగరాలపైన ఈ అధ్యయనం చేయడం జరిగింది. బెంగళూరు చెందినటువంటి సంస్థ centre for the study of the science and technology policy అనే సంస్థ. ఏ మధ్య కాలంలో జరిగినటువంటి సముద్ర మట్టాల స్థాయిని అధ్యయనం చేసిందంటే 1987 2021 మధ్య. సో ఈ నగరాల్లో ఒక పెరిగిన సముద్ర మట్టాల స్థాయిని అధ్యయనం చేసి ఫైనల్గా ఈ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్, ఒక డిజాస్టర్ పాయింట్ ఆఫ్ విపత్తు విషయంలో కానివ్వండి, కరెంటు జాగ్రత్త విషయంలో కానీ వెరీ ఇంపార్టెంట్గా ఉంటుంది. Centre for study of the science technology policy అధ్యయనం ప్రకారం, సో బెంగళూరులో ఉన్నటువంటి సంస్థ అధ్యయనం ప్రకారం భారతదేశంలో 2040 కల్లా ఈ క్రింది ఏ నగరం 40% ఒక భూభాగాన్ని కోల్పోతుంది, మునిగిపోతుంది అంటే ముంబై. 5% మేర పోయేది విశాఖపట్నం. గోవా రాజధాని పనాజీ అయితే 10% కూడా సో భూభాగం అనేది సముద్రంలో కలవబోతుంది అనమాట. కొచ్చిన్, మంగళూరు, విశాఖ, ఉడిపి, పూరి ఇంతకుముందు చెప్పినట్టు 5% భూభాగాన్ని కోల్పోబోతున్నాయి. సో ఎన్ని నగరాలపైన అధ్యయనం చేసినట్టు చూడండి, చెన్నై, ముంబై, తిరువనంతపురం, కొచ్చిన్. ఒకటి చెన్నై, ముంబై, తిరువనంతపురం, కేరళ, మంగళూరు, కన్యాకుమారి అండ్ విశాఖ, కోజికోడ్, ఒక హల్దియా అంటే మనకి ఇక్కడ ఒక వెస్ట్ బెంగాల్, అండ్ పనాజీ గోవా, అండ్ పూరి ఒడిషా, ఒకన అండ్ ఉడిపి వచ్చేసి తమిళనాడు, మనకి పారాదీప్ వచ్చి ఒడిషా, సారీ తుత్తుకూడి వచ్చేసి మనకి ఏంటంటే తమిళనాడు అండి. ఇప్పుడు ఈ తుత్తుకూడిలోనే కదా, తుత్తుకూడిలోని కులశేఖర పట్టణంలోనే మనం ఇప్పుడు మనకి సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ లాగా అంటే ఉపగ్రహాల్ని వేయడానికి ఎట్లే ఉపగ్రహాల్ని పంపించడానికి, ఒక ఉపగ్రహాన్ని అంతరిక్షంలో పంపించడానికి ఎట్లయితే మనకు సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ దగ్గర ఎట్లయితే ఒక ప్రయోగ కేంద్రం ఉందో ఉపగ్రహ ప్రయోగ కేంద్రం, అదేవిధంగా ఇప్పుడు రెండవ ఉపగ్రహ ప్రయోగ కేంద్రం, రెండవ ఇండియా ఇస్రో యొక్క స్పేస్ పోర్ట్ని కులశేఖర పట్టణంలో ఏర్పాటు చేస్తున్నారు. అది తుత్తుకుడి దగ్గరే ఉందన్నమాట ఇది. సో తుత్తుకుడి యానం, ఒకన పుదుచ్చేరి యానం. మొత్తం కూడా 15 నగరాలపైన అధ్యయనం చేశారు. అట్లా కూడా అడగొచ్చండి, ఎన్ని నగరాలపైన అధ్యయనం చేశారంటే 15 నగరాలపైన అధ్యయనం చేసి ఈ నివేదికను ఇవ్వడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్గా ఈ నివేదిక గుర్తుపెట్టుకోండి, ఓకేనా. అంశుమాన్ గైక్వాడ్, సో భారతదేశ క్రికెట్ టీంలో ఇతను ఒక భారత క్రికెట్ ప్లేయర్గా ఇతను ఆడడం జరిగింది. సో ఎన్నో జాతీయ అంతర్జాతీయ మ్యాచ్లు కూడా ఆడడం జరిగింది. సో ఇటీవల మరణించడం జరిగింది. సో మరి క్యాన్సర్ వ్యాధితో మరణించడం జరిగింది అంశుమాన్ గైక్వాడ్. సో అంశుమాన్ గైక్వాడ్ 1997-99 మధ్య భారత టీం అయినటువంటి టీమిండియాకి, మన భారత క్రికెట్ టీంకి, ఒక క్రికెట్ టీంకి, మన భారత క్రికెట్ టీం సీనియర్ క్రికెట్ టీంకి కోచ్ కూడా పనిచేయడం జరిగింది. ఎవరండి? అంశుమాన్ గైక్వాడ్ మరణించడం జరిగింది. కాబట్టి మరి ఒక ఇటీవల మరణించిన అంశుమాన్ గైక్వాడ్ ఏ క్రీడాకారుడు అంటే క్రికెటర్. అతను ఎప్పుడు టీమిండియా కోచ్గా ఎప్పుడు పనిచేశాడంటే క్రికెట్ టీంకి ఇండియా కోచ్గా 1997-99 మధ్య పనిచేయడం జరిగింది అనమాట. ఓకేనండి. ఇవండి మనకి ఆగస్టు 2, 2024లో ఉన్నటువంటి ముఖ్యమైన current affairs అండి. Thank you friends and all the best.